అని రోడ్డు మీదకి వస్తే విజయవాడలో మరి ఆ డీజీపీని కూడా ఒక కానిస్టేబుల్ మార్చినట్టు ఏదైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అని ఒక సౌండ్ అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు.
పోయి వీటన్నిటి మీద గతంలో మా దూల్ప నరేంద్ర గారు కిలారి విధ్వంసం అని ఒక పెద్ద షీట్ వేసి కూడా చూపించారు సార్. దీంతో పాటు రోడ్లు పాడైపోతున్నాయి, పంటలు పాడైపోతున్నాయి.
అవును.
అక్కడి నుంచి నా గుంటూరు డ్రైన్ ఉంది సార్, ఆ డ్రైన్ మీద వీళ్ళు బొల్లు పాలుస్తున్నారు. ఆ డ్రైన్ కట్టంతా పాడైపోయి వరదలు వచ్చినప్పుడు చాలా మీద పడి వరిచేలు మొత్తం పాడైపోయి మేటలు వేసిపోయి పంటలు పంటలేదు సార్. ఇట్లా మాకు గట్టి 7 రకాలుగా ఈ అక్రమ మైనింగ్ వల్ల నష్టం జరిగింది ఇక్కడ రైతాంగానికి సార్.
డ్రైన్ మీద ఎట్లా పడుతుంది మళ్ళీ చెప్పండి.
డ్రైన్ కట్ట మీద వీళ్ళ వెహికల్స్ హెవీ లోడ్ వెహికల్స్ వెళ్తాయి సార్. డ్రైన్ కట్టంతా జరిగిపోతా ఉంది. వరద వచ్చినప్పుడు పొర్లి గళ్ళు పడిపోయి చాలా మీద పడి చేలు మునిగిపోతున్నాయి.
ఓకే.
ఇప్పుడు మనం వెళ్తుంటే మీకు కనపడదు సార్ అక్కడ డ్రైన్.
ఓకే.
అట్లా పొల్లు అటు పోయిన తర్వాత ఆ బ్రిడ్జి ఒకటి ఉంది. బ్రిడ్జి మీద హెవీ లోడ్ వెళ్ళటం వల్ల బ్రిడ్జి పాడైపోయి పడిపోయే పరిస్థితి వచ్చింది, కూలిపోయింది అసలు. దాని మీద ఇరిగేషన్ వాళ్ళకి నరేంద్ర గారు మాట్లాడితే అప్పుడు వాళ్ళు వచ్చి ఆ బ్రిడ్జి మీద వెళ్లకుండా ఈ కానాలు పాతారు పోల్స్.
ఓకే.
ఇటు మళ్ళీ పక్కన అక్రమంగా పంచాయతీ డ్రైన్ ఉంటే డ్రైన్ పూడ్చేసి డ్రైన్ లో ఇంకో రోడ్డు వేసుకున్నారు వీళ్ళు. ఆ డ్రైన్ పోవడం వల్ల అక్కడ గరువుపాలెం వాస్తవులందరికీ నీళ్లు పోకుండా ఎల్ల మునిగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ విధంగా అన్ని కూడా అరాచకం అక్రమంగా చేస్తుంది కిలారి రోశయ్య గారు.
ప్రజలు చూస్తున్నారు ఇవన్నీ మీరు చెప్పినవన్నీ.
You wear your seat belt for a safe drive.
రోడ్లు ఇది సెలపాడు నుంచి వీరనాయకుని పాలెం మీదుగా షేకూరు వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఇది ఒకప్పుడు తారు రోడ్డు ఇది. అంటే మామూలుగా మనం సిటీల్లో ఉండేటువంటి అద్భుతమైన తారు రోడ్డు చూడండి ఎంత గుంతలు పడిపోయిందో ఈ పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా స్వర్ణయుగం నుంచి ఒక రాతి యుగంకి మనిషి వెళ్తాడు అనే దానికి ఇది పక్కా ఉదాహరణ. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే పెద్ద పెద్ద లోడ్లు వేసుకొని ఆ మట్టి అంతా తీసుకెళ్తున్నారు కాబట్టి ఈ విధంగా తయారైనాయి. వీటి మీద వెళ్ళేటువంటి ప్రయాణికులు కానీ, బండ్లు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ మనుషులు నడువులు ఇరిగిపోతున్నాయి. వెహికల్స్కి ఏమో టైర్లు పాడైపోతున్నాయి, వెహికల్స్ మెయింటెనెన్స్, రిపేరు. చూడండి మీరు ఎంత కష్టాలో వీటి వల్ల.
ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున గ్రావెల్ దోపిడీ మీద ఎన్నోసార్లు మేము పోరాటం చేసాం. ఇవాళ స్వయాన మన ఎంపీ అభ్యర్థి అయిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ప్రాంతంలో ప్రస్తుత ఎమ్మెల్యే అలాగే వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్య చేసిన దోపిడీని కళ్ళకు కట్టినట్టు చూడాలని, అలాగే ప్రపంచానికి కూడా ఏ విధంగా ఒక్కసారని చెప్పి ఓటేస్తే ఏ విధంగా దోపిడీ చేశారో ప్రపంచానికి తెలియచేయడానికి ఈ ప్రాంత పర్యటనకి రావడం జరిగింది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం ఏ విధంగా, ఇందాక మనం చూసాం ఏ విధంగా అడ్డగోలుగా.